Hi all, welcome back to our channel Himaraj vlogs. ఈరోజు నేను చేసుకుంటున్న రెసిపీ మటన్ కీమా. ఈ మటన్ కీమా రైస్, బగారా రైస్, చపాతీ దేనికైనా సరే దీని కాంబినేషన్ అదిరిపోద్ది. ఒకసారి నేను చేసుకునే విధంగా మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా టేస్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దానిలో బిర్యానీ ఆకు, లవంగాలు, ఇక్కడ నేను సన్నంగా తరిమి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 2, కరివేపాకు కొంచెం వేసుకొని వీటంతటిని గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చాక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయినాక దీనిలో మటన్ కీమా వేసుకోవాలి. దీనిలో కొంచెం పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి. దీని అంతటిని బాగా కలుపుకున్నాక గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ మూత పెట్టి ఈ ఆయిల్లో మటన్ కీమా అనేది మగ్గనిద్దాం. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మటన్ ఈ విధంగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీనిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను ఒక మీడియం సైజ్ టమాటా యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ టమాటా అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మూత పెట్టి 10 మినిట్స్ ఈ టమాటాని మగ్గిద్దాం. ఇక్కడ చూసారా, టమాటా మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు వీటంతటిని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా కొంచెం వేసుకొని వీటంతటిని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక దీనిలో వాటర్ పెద్దగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక నేను హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ 4-5 విజిల్స్ అయిపోయాక మూత తీసి చూస్తే ఈ విధంగా కుక్ అవుతుంది. చూసారా, ఇలా దగ్గర పడ్డాక కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకొని 5 మినిట్స్ ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే mutton keema ready. Please like, share, subscribe to my channel.